ఈ మగవలకు చులకనగా చూసుట తగునా, ఈ మగవలకు చులకనగా చూసుట తగునా. ఆ అంటే అబలాటం, ఊ అంటే ఉబలాటం, ఆ అంటే అబలాటం, ఊ అంటే ఉబలాటం. మగవలకు చులకనగా చూసుట తగునా, ఈ మగవలకు చులకనగా చూసుట తగునా. ఆ అంటే అబలాటం, ఓ అంటే ఆ అంటే అబలాటం, ఊ అంటే అబలాటం. మగవలకు చులకనగా చూసుట తగునా, చూసుట తగునా, చూసుట తగునా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. నాకు పిల్లలు లేకపోతే వీలుకేంటంట? ఎక్కడికెళ్ళినా నా ఊసులే, చెరువుకెళ్ళినా నా ఊసులే, ఆ రేషన్ దుకాణం కాడికి వెళ్ళినా నా ఊసులే, లాస్ట్ జనార్దన వాటర్ ప్లాంట్ కాడికి వెళ్ళినా నా ఊసులే. నాకు పిల్లలు లేకపోతే వీళ్ళకేంటంట? నేను ఇంట్లో పడుకుంటే ఆయన వీధిలో పడుకుంటా, ఆయన వీధిలో పడుకుంటే నేను ఇంట్లో పడుకుంటా. పిల్లలు పడుకుని ఎలాగ పడతారు? గాలికి పడతారా, ధూళికి పడతారా? అబ్బబ్బబ్బబ్బబ్బ. పోనీ ఈ ముస్లిం వాళ్ళు కట్టుకోమంటే ఎలాగ కేశవా చేయాలని పెంచుకోవాలండి. అరే కేశవా, ఒరే జనార్దన, ఎక్కడ పోయారో యాదవారు? అరే కేశవా, ఎక్కడ పోయారా?
ఎక్కడికి లేదండి గురువు గారు, మేము అలాగా మా పెద్ద వాడిని పిల్లండి. నా కొడుకు
అరే జనార్దన,
గురువు గారు,
ఎక్కడ పోయావరా?
నేను కేశవ గురువు గారు కలిపి అలా పోయామండి వారణాసి వీధుల్లోకి.
ఆ, ఆ. ఎందుకు పోయారా?
అలాగెళ్ళి బజార్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కొని గురువు గారు పోయారండి.
మీ గురువు గారా? అమ్మో అమ్మో అమ్మో, ఏడపోయారా?
గురువమ్మ గారు పోవడం అంటే ఆ పోవడం కాదండి, వెనకైపోయారండి.
ఎక్కడిపోయారా? ఎక్కడ పోయారా?
అదే అదేనండి, మన కాశీ వీధిలో గుడి వెనకాల గంగాలమ్మ ఇల్లు ఉంది కదండి,
గంగాలమ్మ గుడి,
ఉంది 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 కదా.
ఇంటి ముంగట అరుగు ఉంది కదండి. గంగాలమ్మ ఇంటి ముంగట అరుగు మీద కూర్చొని గంగాలమ్మ చెవులో నోరు పెట్టి గుసా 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 సౌండ్ బయట వస్తుందండి.
గంగాలమ్మ
అమ్మో అమ్మో అమ్మో, నా కొంప ముంచేశాడు కదా.
అదేనండి అదేనండి.
ఏమిరా,
ఏం లేదండి, కూరగాయలు తెచ్చామండి, చాలా తెచ్చామండి.
ఏమేమి తెచ్చారా? చెప్పండి, ఏం తెచ్చారు?
చెప్పమని గురుగారు, గురువు చెప్పమన్నా చెప్పమంటారా?
చెప్పండి రా.
ఇంత లేసి ఉంటాయి, ఇంత పొడుగు ఉంటుంది, ఇంత బలము ఉంటుంది, ఇంత పొడుగు ఉంటుంది, దానికి పైన చీరలు ఉంటాయి. గురువయ్య ఇచ్చారు, గురువమ్మ తెచ్చాము, తొందర పడితే లాభం లేదమ్మా.
ఏమిట్రా, దోసకాయలా, బీరకాయలా, పొట్లకాయలా, పొట్లకాయలా, ఏం కాయలు?
కాదండి,
అవేనండి బీరకాయ ముందు అసలు పైన గీరలు ఉంటే మీకు కనిపెట్టదండి, గీరలు ఉంటే పైన అవేనండి బీరకాయలండి.
ఏమిటవి చెప్పడానికి ఎంత ఇదా? ఇంకేం తెచ్చారా?
అవేనండి, చాలా తెచ్చామండి.
ఏం తెచ్చారు చెప్పండి.
ఇంత లేసి ఉంటాయి, తెల్ల తెల్ల ఉంటాయి, ఇంత లేసి ఉంటాయి, తెల్ల తెల్ల ఉంటాయి, ఉంటాయి. గురువయ్య ఇచ్చారు, గురువమ్మ తెచ్చాము, తొందర పడితే లాభం లేదమ్మా. ఆహా, ఆహా,
ఏమంటారు? బుడంకాయలా, సొరకాయలా, ఇంకేమిటో చెప్పండి రా.
కాదమ్మా,
గురువమ్మ గారు మీకు ఏది తెల్లండి?
ఏమి చెప్పండి రా.
తెల్ల
అవేనండి తెల్ల వంకాయలు పైన మూడు గుంట చూడండి, అవేనండి తెల్ల వంకాయలు.
ఏమంటారు?
తెల్లకాయలు గురువమ్మ
చెప్పడానికి ఎంత ఇదా? ఇంకేం తెచ్చారా చెప్పండి రా.
అవేనండి. ఇంకా చాలా చేద్దామండి. ఇంత లేసి ఉంటాయి, ఎర్ర ఎర్రగుంటాయి, పట్టుకుంటే మెత్తగా ఉంటాయి. గురువయ్య ఇచ్చారు, గురువమ్మ తెచ్చాము, తొందర పడితే లాభం లేదమ్మా. ఆహా,
ఏమంటారు? యాపిల్ కాయలా, దానిమ్మకాయలా,
కాదండి,
ఏముందా చెప్పురా?
గురువు మీకు ఏమి తెలదండి.
ఏమిటది
అదండి ఎర్ర టమాటా పప్పు పట్టుకొని మెత్తకుండా అవండి, అవేనండి అవేనండి.
అవి చెప్పడానికి నీ ఆశ రాస్తారా? ఇంకేంట్రా మీ గురువు గారు?
ఇంకేం గురువు గారు వస్తున్నారు.
ఇదో పప్పు రూపాయలు రా.
గురువమ్మ గారు గురువారికి టిఫిన్ చేస్తారండి.
అవును పప్పు రూపాయలు రా, నీకు కూడా ఇస్తారా?
మరి మాకు మాకు ఇస్తారండి. అయితే ఓకే అండి, సరే అండి. రుబ్బుదా గురువమ్మ రుబ్బుదా, రుబ్బుదా
కేశవ రూపరా నురగ వచ్చినట్టుగా రూపరా.
రుబ్బుదా గురువమ్మ రుబ్బుదా, నురగ వస్తున్నట్టయినా రుబ్బుదా
రూపో రూపో బాగా రూపో నరగలేదు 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 రూపరా
రుబ్బుదా, నురగ వస్తున్నట్టయినా రుబ్బుదా.
రూపో రూపో బాగా రూపో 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 బాగా.
గురువమ్మ గారు మొత్తము ఎంతమంది మీద మొత్తం రుబ్బేశాను,
రూపేశ్వరా
రుబ్బీసాం గురువమ్మ గారు.
మొత్తం చెమటెక్కిపోయాను, చెమటెక్కిపోయాను చూడండి. గురువమ్మ గారు చాలా కష్టపడి మొత్తం రుబ్బేశాను.
చెప్పు. నువ్వేరా ఏమిటది?
నాకెవ్వరండి. అదేనండి అదేనండి, రౌండ్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది, అది నాకు ఇవ్వాలండి.
అదంట అది ఏమిరా? రౌండ్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఏమిటది?
అదేనండి, అదే కుడుము అంటే చూడు, కుడుము, అది ఇవ్వాలండి.
అదేనంటే ఏమిట్రా? కూడమ్మా అది ఇస్తారా?
సరే అండి.
నీకురా?
గురువమ్మ గారు వాడికి ఇచ్చేటప్పుడు నాకు కూడా ఇవ్వాలి కదా గురువమ్మ గారు.
ఏంటి ఎవరా నీకు?
మంచి ఆకలితో ఉన్నాం గురువమ్మ గారు. ఆ గురువు గారు మొత్తం వారణాసి మొత్తం తిప్పి తిప్పి మాకు ఏ కనీసం టీ నీళ్ళు కూడా తాకించలేదని గురువు గారు. ఆ మంచి ఆకలితో ఉన్నాం గురువు గారు.
ఏమేమో చెప్పురా.
అదే గురువు గారు నూనె వేస్తారు, పొంగుతుంది, దానికి మధ్యలో కన్నం ఉంటుంది.
అన్నమేమిట్రా?
అదే గురువమ్మ గారు కన్నం అదే రౌండ్గా ఉండి మధ్యలో కన్నం ఉంటుంది కదా గురువు
అదంట
గురువమ్మ గారు
గారు.
ఏమిటది?
వారికి
అదే గురువు గారు బొక్క గారి.
ఏమిటది? ఒక్కగా ఇస్తారా ఇస్తారా ఇస్తారా
ఆ అవును గురువు గారు.
గురువు ఇస్తారు ఇస్తారండి.
ఇస్తారా?
సరే తండ్రి, గురుగారు వచ్చారు చూసి వస్తాం చూడండి.
గురుగారు పిల్లరా.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే. సాంబ శివ మహిమ ఎన్నటికీ తెలియదాయ.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయ.
శివ శివ హర హర
శివ శివ హర హర
శివ శివ హర హర.
శివ శివ హర హర.
ఓసే కలహము, ఓసే కలహము,
చెప్పండి,
ఏం చేస్తున్నావే?
ఏమి చేస్తున్నావా? కేశవా, ఎక్కడికి వచ్చావు?
గురువుగారు గురువు గారు వచ్చారు ఇప్పుడని వారిని అడగండి, నాకెడ తెలుసు
ఏమంటున్నారా?
గురుగారు.
తోటకూర ఏది ఈ పూటక కోరేది? తోటకూర ఏది ఈ పూటక కోరేది? తోటకూర ఏది ఈ పూటక కోరేది? ఏ ఏషాలతో వేషాలు వేసుకోనింటికి.
తోటకూర ఇదిగో ఈ పూటకి కోరిదిగో, తోటకూర ఇదిగో ఈ పూటకి కోరిదిగో, ఆటలతో ఆటలాడలేదింటికొచ్చినానే, ఏ కాంతలతో సయ్యాటలాడలేదింటికొచ్చినానే.
రాగి శంభు ఏది ఏ రమణలకినావో? రాగి శంభు ఏది ఏ
ఏ రమణలతో సయ్యాటలాడుకో రాగి శంభు ఇదిగో ఏ రమణకి రాగి శంభు ఇదిగో ఏ రమణకి ఏ కాంతలతో సయ్యాటలాడలే ఇంటికొచ్చినానే, ఏ కాంతలతో సయ్యాటలాడలే ఇంటికొచ్చినానే.
పుడక ఏది ఏ ముళ్ళ దిగినావో? ముక్కు పుడక ఏది ఏ ముళ్ళ దిగినావో? ఏ ఎంతలతో సయ్యాటలాడుకో ఇంటికొచ్చినావో?
ఇదిగో ఏ కాంతలతో సయ్యాటలాడలే ఇంటికొచ్చినానే, ఏ కాంతలతో సయ్యాటలాడలే ఇంటికొచ్చినానే.
కాసుల పేరేదే ఏ కాసులు దిగినావో, కాసుల పేరేదే ఏ కాసులు దిగినావో, ఏ కాసులతో సయ్యాటలాడుకోని, ఏ కాసులతో సయ్యాటలాడుకోని.
కాసుల పేరు కాసుల పేరుదిగో ఏ కాంతకీయలేదే, ఏ కాంతలతో సయ్యాటలాడలే ఇంటికొచ్చినానే, ఏ కాంతలతో సయ్యాటలాడలే ఇంటికొచ్చినానే.
అమ్మా, ఇది ఏమి వర్తనమమ్మా? రెడ్డి భూషమున నాదుని పదాభ్యాసముల రాలుటో
నీ ఎవరితో నువ్వు దాసిమని వచ్చి దొరసానిలాగా మాకు నీతులు చెప్తున్నావా?
ఏమే కలహము, నీవు ఇంటి పని వంట పని చేయలేవని దాసిని తీసుకొచ్చామే.
చూడమ్మా చంద్రమతి, దీని నోటికి ఇది నా ఇల్లాలు, దీని నోటికి ఈ ఊరు కాపులు, కరణాలు, ఆఖరికి రెడ్డిలు కూడా తెలిసిపోతారు.
అయ్యా
నువ్వు మాత్రం కాస్త ఎలా మెలుగుతావో ఏమో మరి. దాని నోటికి మాత్రం తాళం వేయడానికి వీలు లేదు, కాస్త చూసుకో.
వచ్చా ఇటు రావే.
అమ్మా,
నీ పేరేమిటి?
నా పేరు చంద్రమతమ్మా.
చంద్రమతో, ఇందుమతో, కోనమతో. నేను ఒక పేరు పెట్టి పిలిచాను, నీకు సమ్మతనా?
సమ్మతమేనమ్మా.
అమ్మసనారని పిలిచదు.
అటులనేనమ్మా, అటులనే.
ఏది ఒకసారి ఇల్లుము అలా చూసిందివా? అలా తిరగాలి. ఇంటి పనులు వచ్చా?
వచ్చమ్మా,
ఏమేం పని తెలుసు?
అన్ని పనులు వచ్చమ్మా.
పొద్దున్నే లేచి తల్లాపు లేచి ముగ్గు పెట్టి నీళ్లు తెచ్చి వంట చేసి తిండిపోయిన మాకు తిండి పెట్టినాక మేము పడుకున్నాక మా కాళ్ళు వచ్చి ఆ తరువాత నిద్రపుచ్చాలి.
తెచ్చి అలాగేనమ్మా.
వదిలి పడుకోలేదు. సరే, పనులన్నీ చేసుకొని త్వరగా రా.
ప్రాణపతి, ఇటువంటి అవస్థ ఎంతైనను నీవు సహాయపడుచుండు నా యొద్ద నుండనైతివి కదా. జీవితమే ఒక్క విషాదగాథాయే నా జీవితమే ఒక విషాదగాథాయే, జీవితమే ఒక విషాదగాథాయే, నా జీవితమే ఒక విషాదగాథాయే.
జీవితమే ఒక విషాదగాథాయే. నా జీవితమే ఒక విషాదగాథాయే. ప్రళయాంబుధిలో తేలిపోయనే, ప్రళయాంబుధిలో తేలిపోయనే జీవిత నౌక పెను తుఫాను పాలాయే. నా జీవితమే ఒక విషాదగాథాయే. నా జీవితమే ఒక విషాదగాథాయే. మానవ జన్మమే మసి అయిపోయే, దైవ చింతనమే స్థిరముగా నిలిచే. మానవ జన్మమే మసి అయిపోయే, దైవ చింతనమే స్థిరముగా నిలచే. ఆశలన్నీ గాలి కూలిపోయేనా. జీవితమే ఒక విషాదగాథాయే. జీవితమే ఒక విషాదగాథాయే.